Hello, welcome to my YouTube channel HealthyKitchen by Anitha. నేను ఈరోజు కాకరకాయతో కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. చేదు లేకుండా చాలా బాగుంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా మంచిగా తింటారన్నమాట. చేదు అస్సలు ఉండదు, పిల్లలు కూడా మంచిగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆ రైస్ లేక్ కానీ సంగటి లేక్ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను చూపిస్తున్న విధంగా చేయండి. ముందుగా ఒక 2 కాకరకాయలు అనేది తీసుకున్నాను. మంచిగా ఇట్లా స్లైసెస్గా కట్ చేసుకున్నాను చూపిస్తున్న విధంగా. తర్వాత మధ్యలో ఏమైనా సీడ్స్ కొద్దిగా ముదిరింటాయి కదా, అవి ఉంటే తీసేసుకోండి. అవి పంటి కింద పడుతుంటే బాగుండవు అన్నమాట కర్రీలో. సో అవంతా రిమూవ్ చేసేసుకోండి సీడ్స్. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ముక్కలు అనేది కట్ చేసుకోండి బండిల్స్ లాగా. తర్వాత ఒక బౌల్ తీసుకొని కాకరకాయ ముక్కలన్నీ ఒక బౌల్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసేసుకోండి. ఎందుకంటే చింతపండు వేసి వాటరు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉప్పు కొద్దిగా యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్నాను కదా, కొద్దిగా ఉప్పు చింతపండు యాడ్ చేశాను, వాటర్ అనేది వేసాను. వేసి మంచిగా ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకోవడం వల్ల ఏంటంటే చేదు అనేది పోతుంది అనమాట. అది ఉడికేలోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక టమాటో, కొద్దిగా పసుపు, చింతపండు కొద్దిగా. మనం చింతపండు వేసి ఉడకబెడుతున్నాం కాబట్టి చింతపండు కొద్దిగా తక్కువగానే తీసుకోండి. ఒక పల్స్ ఇచ్చుకున్న తర్వాత ధనియా పౌడర్ 1.5 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోండి, లేకపోతే 1.5 టేబుల్ స్పూన్ సరిపోతుంది. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీలో పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి మసాలా. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టాం కదా కాకరకాయలు అనేవి ఉడికిపోయినాయి, చూస్తున్నారు కదా. ఇలా మరీ 80% అలా ఉడికితే చాలు, మరీ మెత్తగా ఉడకకుండా చూసుకోండి. ఉడికిన తర్వాత మంచిగా వాటర్ అనేది వంపేసి కొద్దిగా స్క్వీజ్ అంటే పిండేసుకోండి, మరి వాటర్ ఏం లేకుండా. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక సాసవలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి. ఆనియన్ కొద్దిగా యాడ్ చేసుకోండి. మంచిగా కరివేపాకు ఆనియన్ అన్నీ వేగాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న కాకరకాయ ఉప్పులు అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. కాకరకాయలు అనేది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఒక 2-3 minutes లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నాకైతే కాకరకాయలు అనేవి యాడ్ అయిపోయినాయి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అనేది వేసేసుకోండి. ఇదైతే మా అమ్మ చేస్తుంది అన్నమాట ఇంట్లో, చాలా బాగుంటుంది. ఆ పేస్ట్ అనేది మొత్తం వేసేసుకొని మంచిగా వేయించుకోండి.
కారం కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. అడుగు అంటకుండా వేయించుకుంటూ ఉండండి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మనం సాల్ట్ యాడ్ చేసుకోలేదు కదా, మీకు రుచికి సరిపడే సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోండి. ఈ కూరకి చింతకాయ తీసుకోవాలి, మరి ఎక్కువ తీసుకోవద్దండి, పుల్లగా అయిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఒప్పులు అనేటివి చింతకాయ వేసి ఉడకబెట్టాం కాబట్టి చేదు అనేది అస్సలు ఉండదు. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, రైస్ లేక కూడా చాలా బాగుంటుంది. తర్వాత కారం మొత్తం వేగిపోయాక కొద్దిగా వాటర్, ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోండి. కూర అనేది బాగా ఉడకాలి, మసాలా అనేది మంచిగా ఉడకాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, వాటర్ అనేది కొంచెం ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు యాడ్ చేసుకొని మంచిగా ప్లేట్ పెట్టి ఉడకబెట్టుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ అనేది పైకి తేలాలి. ఏదైనా మసాలా కర్రీ చేసినప్పుడు ఇట్లా ఆయిల్ పైకి తేలితేనే ఉడికినట్టు. ఫైనల్గా చూసారు కదా, నా కర్రీ అయితే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ లేక కానీ సంగటి లేక కానీ చాలా బాగుంటుంది. చేదు అస్సలు ఉండదు. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నా వంటలు ఎలా ఉన్నాయో నేను చూస్తాను కదా. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.